శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. ఈరోజు మీకు నేను పరిచయం చేస్తున్న ఈ ఆలయం విజయవాడ పట్టణానికి సుమారు ఏడు కిలోమీటర్ల నుంచి పది కిలోమీటర్ల లోపల ఉన్నటువంటి తాడేపల్లి అన్న ఊరిలో ఉన్నటువంటి గొప్ప పురాతన ఆలయం. మనం రోజు తిరిగే మార్గంలోనే ఉన్న గ్రామాలలో, ఊర్లలో గొప్ప గొప్ప ఆలయాలు ఉన్న సంగతి మనకు తెలియదు. అలాంటిదే ఈ శ్రీ త్రిపుర తాండేశ్వర స్వామి వారి ఆలయం. ఈ ఆలయం ఎక్కడుందో నాకు కూడా తెలియదు. ఈ మధ్య తెలియటం మూలాన అక్కడికి వెళ్ళాను. చాలా గొప్ప ఆలయం. ఎవరు కట్టించారో తెలియదు కానీ చాలా పురాతన, పదో శతాబ్దానికి ముందే నిర్మించినట్టుగా తెలుస్తుంది. ఆ తరువాత ఈ ఆలయాన్ని ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి విజయనగర రాజు శ్రీకృష్ణదేవరాయలు కృష్ణానదీ తీరానికి చెందినటువంటి అష్టదిగ్గజాల్లో ఒకరైన శ్రీ తెనాలి రామకృష్ణుడికి ఈనాం కింద ఇచ్చారంట. ఆ రోజుల్లో ఈ ప్రాంతాన్నంతా తాడి తోపు అని పిలిచేవారంట. అదే కాలక్రమంలో తాడేపల్లిగా మారిందని చెప్తారు. ఆయన అంటే తెనాలి వికట కవిగా ప్రసిద్ధి చెక్కినటువంటి తెనాలి రామకృష్ణుడు ఈ ఆలయాన్ని పునర్నిర్మించారని చెప్పి తెలుస్తుంది. ఆ తరువాత పంతొమ్మిదవ శతాబ్ద కాలంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి అమరావతి జమీందారైన శ్రీ వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ఆలయాన్ని మళ్ళా పునర్నిర్మించి ఆలయానికి భారీగా భూములు విరాళాలు ఇచ్చి ఆలయ నిర్వహణ కోసం చేశారని చెప్పి తెలుస్తూ ఉంటుంది. ఆలయం చాలా సుందరంగా ఉంటుంది చూస్తే. చాలా చిన్న ఆలయం, కానీ ఆలయానికి ఈ నిర్మాణాలన్నీ కూడా ఈ ముఖమండపం కానీ వెనక పక్కన విమాన గోపురాలు కానీ అన్నీ ఆ కాలంలో నిర్మించినవన్నీ పూర్తిగా రాతితో నిర్మించినవే. వీటి పైన ప్రస్తుతం ప్లాస్టిక్ ప్లాస్ ప్లాస్టరింగ్ చేసి ఈ రంగులు వేశారు. మొత్తం రాతితోటి తెనాలి రామకృష్ణుడి కాలంలో నిర్మించినటువంటి, అంటే సుమారు ఐదు వందల సంవత్సరాలకు పూర్వం నిర్మించినటువంటి ఈ ఆలయం. కాకపోతే మార్పులని చేర్పులు కింద గోడలకు వేసిన గ్రైనైట్స్ ఇవంతా కూడా. ఇక మనకి విమాన గోపురం మీద సహజంగా మనకి దక్షిణం వైపున శివాలయాల్లో ఈయన కనపడతారు దక్షిణామూర్తి, ఉత్తరం వైపున బ్రహ్మదేవుడు కనపడతారు. ఇక్కడ పడమర వైపున శ్రీ లక్ష్మీ నారసింహులు దర్శనమిస్తారు. అంటే విమాన గోపురం మీద త్రిమూర్తులు కొలువై ఉన్నారు. అది గొప్ప విశేషం. ఇంకొక విశేషం ఏంటంటే ఈ ఆలయంలో కూడా అన్ని శివాలయాల్లో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా మనకి నవగ్రహ మండపం కనపడుతుంది. కాకపోతే నవగ్రహాలు చూడండి, సర్వాలంకరణలతోటి కనపడతారు, సర్వాభరణాలు ధరించి కనపడతారు. చాలా సుందరంగా ఉంటాయి విగ్రహాలు కూడా మనం గమనిస్తే. ఆలయం పైన ముఖమండపం పైన ధ్యానముద్రలో ఉన్నటువంటి పరమేశ్వరుడు వెనక పక్క అమ్మవారితో కలిపి ఉంటారు. గోపురం పైన తూర్పు ముఖంగా ఉంటారు స్వామివారు. చాలా చక్కటి ప్రశాంత పరిశుభ్ర వాతావరణంలో ఉన్నటువంటి ఈ ఆలయం. ఈ ఆలయంలో కొన్ని విశేషాలు నేను గమనించాను. సహజంగా విష్ణు ఆలయాలలో మనకి శ్రీదేవి భూదేవి ఇద్దరు తాయారులు కనపడతారు. లేదు మహాలక్ష్మి అమ్మవారు ఒక పక్క కనపడితే ఒక పక్క గోదాదేవి అదే ఆండాళ్ళు కనపడతారు. కానీ ఇక్కడ గర్భాలయంకి ఇరుపక్కల ఇద్దరు దేవేలు కొలువై ఉండటం చాలా అరుదైన విషయం, గొప్ప ప్రత్యేకత కింద చెప్పాలి. ఎందుకంటే రెండు శక్తులు ఎదురెదురుగా ఉండటం అనేది దరిదాపు ఎక్కడా కనపడదు మనకి. ఒక సన్నిధిలో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు ఉంటే ఆమెకి ఎదురుగా శ్రీ గంగా బాలా త్రిపుర సుందరదేవి అమ్మవారు ఉంటారు. చూడండి, ఇక్కడ రెండు విగ్రహాలు. అర్చక స్వామి వారు శివలింగం వరకైతే అనుమతి ఇచ్చారు, కానీ అమ్మవార్లను తీయొద్దని చెప్పారు. అమ్మవార్లు ఇద్దరు చాలా గొప్పగా ఉంటారు. రమణీయమైన అలంకరణతో, ప్రశాంత వదనంతో భక్తులను కాచే మాతృమూర్తుల కింద దర్శనమిస్తారు. ఇంకా ఆలయానికి వెనుక పక్క అంటే ఆలయం వెలుపలే ఇది చెప్పాలి అంటే వాయువ్య భాగంలో మనకి కళ్యాణ మండపం కనపడుతుంది. ఇది కూడా తెనాలి రామకృష్ణుడి సం కాలంలోనే నిర్మించినట్లుగా మనకి తెలుస్తుంది. చాలా సుందరమైనటువంటి రాతి నిర్మాణం. కొంచెం ఆలయానికి కొద్దిగా దూరంగా ఉంటుంది వెనుక పక్క వాయువ్య భాగంలో, అంటే పడమర వైపుకి వస్తుంది అనమాట. ఇక ఆలయంలో ఇంకొక విశేషం కనపడింది నాకు. అదేంటంటే సహజంగా చండికేశ్వరుడు గోముఖి దగ్గర తూర్పు దక్షిణముఖంగా కొలువై ఉంటారు. కానీ ఇక్కడ చండికేశ్వర విగ్రహం సన్నిధి మనకు కనపడదు. గోముఖి దగ్గర గోడ మీద ఆయన చిత్రపటం కనపడుతుంది. ఆయన ఉత్తరముఖంగా దర్శ కొలువై ఉంటారు అనమాట. చిత్రపటం ఇదంతా చూస్తే మనకి గమనించారా, గోముఖి కింద కనపడుతుంది. ఇది చాలా అరుదైన విషయం. అదే అనంతర కాలంలో ఇది పెట్టుండొచ్చు అని నాకు అనిపించింది. కానీ అన్ని ఆలయాల్లో కూర్చుని కనపడతారు ఆయన. ఆలయ అర్చక స్వామి నుండి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
చల్లా భానుమూర్తి.
చల్లా భానుమూర్తి గారు, అచ్చా చెప్పండి.
ఈ ఆలయంలో విశేషంగా శ్రావణ మాసం నెల రోజులు అమ్మవారి కుంకుమ పూజలు చేస్తారు. తర్వాత దసరా తొమ్మిది రోజులు ఘనంగా బాగా వైభవంగా ఉత్సవాలు చేస్తారు. ఆ ఊరేగింపు కూడా ఊరంతా తెల్లవారులు ఊరేగింపు కూడా ఉంటుంది. చాలా విశిష్ట వైభవంగా బాణసంచాతో చేస్తారు. కార్తీక మాసంలో నెల రోజులు అభిషేకాలు చేస్తారు. కార్తీక బహుళ ఏకాదశి నాడు లక్ష బిలవార్చన చేస్తారు.
అచ్చా,
అది అయిపోయాక మహాశివరాత్రి రోజు కళ్యాణం చేస్తారు సాయంత్రం ఏడు గంటల స్వామివారికి. ఆ వేళ రాత్రి పన్నెండు జీరో అవర్స్ నుంచి నాలుగు గంటల దాకా మహా రుద్రాభిషేకం చేస్తారు, లింగోద్భవకాల అభిషేకం.
లింగో
మరి విశేషం ఏంటంటే ఈ గుళ్ళో ఉన్న గంగాబాలా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి దేవి అమ్మవార్లు ఉత్తర దక్షిణ అభిముఖంగా ఉంటారు. క్వైట్ ఆపోజిట్, అలా ఎదురుగా ఒక శక్తికి ఎదురుగా ఒక శక్తి ఎక్కడా ఉండదు.
ఒకరికొకరికి ఎదురెదురుగా.
అది ఈ ఈ ఆలయ విశేషం, బహు విశేషం.
అవును.
అందుకని ఇంకా చెప్పవచ్చేది ఏమిటంటే ఈ ఆలయం బహు పురాతనమైంది. ఇది ఎప్పుడో తెనాలి రామలింగ టైంలో అని చెప్పేసి అని, ఈ ఊరే తెనాలి రామలింగ టైంలో ఏర్పడిందని చెప్పేసి ఆయనకి ఇచ్చిన అగ్రహారంలో ఇది తాటితోపని రూపా తాటితోపల్లా తాడేపల్లిగా రూపాంతరం చెందిందని చెప్పేసి అని చదవటం జరిగింది.
చెప్పు. అచ్చా,
విశేషం.
అందుకని ఇక్కడ
తెనాలి రామలింగడి కాలం.
ఈ తెనాలి రామలింగడి కాలంలో ఏర్పడిన ఈ తాటి తోపు అనే ఇది ఆయన ఇచ్చిన అగ్రహారంలో తాడేపల్లిగా రూపాంతరం చెందిందని చెప్పేసి.
ఈ జన్మ నక్షత్రం అని చెప్తున్నారు కదా, ఇక్కడ పుబ్బా నక్షత్రం, దాని గురించి అని చెప్పండి స్వామి.
అలాంటిది అసలు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదండి. అది మన సంస్కృతి కాదు, ద్రవిడ సంస్కృతి. నక్షత్రాలు ఎక్కడా చదవరు, మనకి గోత్రనామాలు మాత్రమే చదువుతారు.
అవును, తమిళనాడులోనే నక్షత్రంతో చేస్తారు.
నక్ష నక్షత్రం రాశి చదివేది తమిళనాడులో తప్పించి ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ ఏ ఆలయంలోనూ చదవరు.
అవును, విన్నా నేను అది, ఎందుకంటే నేను తమిళనాడులో ఉన్న ఆలయాలన్నీ తిరిగి ఉన్నా, మొత్తం ఎనభై ఎనిమిది ఆలయాలు తిరిగాను.
అంద తమిళనాడులో మాత్రం మీ వెళ్ళగానే మీ పేరు గోత్రం చెప్పినా చెప్పకపోయినా నక్షత్రం రాశి రాశి అడుగుతారు.
గో నక్షత్రం అడుగుతారు ముందు, నక్షత్రం అడుగుతారు. అవును, నక్షత్రం అడుగుతారు మొట్టమొదట. నక్షత్రం, జన్మ నక్షత్రము, పేరు చెప్పండి అంటారు చాలు. వాళ్ళకి ఇక్కడ మన దగ్గర లేదు మనకి గోత్రం.
మనకేంటంటే గోత్రము పేరే, గోత్రము పేరు తప్పించి నక్షత్రము రాశి ఎవరు అడగరు.
అవును అవును
అసలు చెప్పే సంస్కృతి కూడా మనకు లేదు.
లేదు. అవును అవును అవును. నమస్తే. ఆలయ వివరాలు పూర్తిగా తెలిపిన అర్చక స్వామి శ్రీ భానుమూర్తి గారికి కృతజ్ఞత తెలుపుకుందాం. సుమారు పన్నెండు సంవత్సరాల క్రితం నేను చెన్నైలో కొంతకాలం ఉన్నప్పుడు కొన్ని సంవత్సరాల పాటు ఉద్యోగ నిమిత్తం ఆ సమయంలో తమిళనాడులో ఉన్నటువంటి అన్ని జన్మ నక్షత్ర జన్మరాశి ఆలయాలు సందర్శించడం జరిగింది. ఇక్కడ చూశారు కదా, ధ్వజస్తంభం కింద మనకి శ్రీ కాలభైరవుడు కనపడతాడు మనకి. ఈయన ఉద్యోగ ప్రదాత కింద చెప్తారు. స్వామివారి దగ్గర మనం ప్రార్థిస్తే తప్పనిసరిగా నలభై ఒక్క రోజుల లోపల ఉద్యోగం లభించి తీరుతుందని చెప్తారు. చక్కటి పరిశుభ్రమైన వాతావరణంలో ఉన్న ఈ ఆలయంలో ధ్వజస్తంభం పక్కన ఒక నందీశ్వరుడు కొలువై ఉంటారు. ముఖమండపంలో మరొక నందీశ్వరుడు కొలువై ఉంటారు. చూడండి, ఎదురుగా రెండు నందులు కనపడుతున్నాయి కదా మనకి. ఎదురుగా కనపడుతున్న స్వామివారి సన్నిధి. స్వామివారి సన్నిధికి ఇరుపక్కల అమ్మవార్లు ఉంటారు. కొంతకాలం క్రితం అమ్మవార్లు వెలుపలికి తీసుకొచ్చి రెండు సన్నిధులు పెడదామని చూశారట, కానీ అది ఎందుకు సహకరించ సహకరించలేదు. కాకపోతే ప్రాంగణంలో విశేష నిర్మాణాలు ఉంటే ఏం కనపడవు మనకి. స్వాగత ద్వారంలాగా ప్రధాన ద్వారం ఉంటుంది, ఎత్తైన ధ్వజస్తంభం, అక్కడ శ్రీ కాలభైరవ సన్నిధి, పక్కనే నందీశ్వరుడు. ఇప్పుడు ఇందాక చెప్తున్న విషయం ఇక్కడ మీరు చూడొచ్చు. రెండు సన్నిధులు చూసారు కదా, ఇక్కడ మకర తోరణంలాగా చెక్కారు చూసారు. అమ్మవారిని వెలుపలి తీసుకొద్దామని ప్రయత్నిస్తే అనేక కారణాల మూలన అనేక అవాంతరాలు వచ్చి అది కుదరలేదు. ఇంకా అమ్మవారిని ఎదురుబెదురుగానే ఉంచారు. ఆ వివరాలను అర్చక స్వామివారు కూడా చెప్పారు, నేను మీకు చెప్పున్నాను కాబట్టి మీకు అర్థమై ఉంటుంది. ఇట్లాంటి అపురూపమైన ఆలయం, రెండు శక్తులు ఎదురెదురుగా ఉండటం అనేది చాలా గొప్ప విశేషం. ఇక గర్భాలయంలోకి మనం వెళ్తే చిన్న లింగ రూపంలో స్వామివారి దర్శనమిస్తారు. ఆ లింగంలో ఒక గొప్ప అద్భుతం ఉంది, గమనించండి మీరు చూస్తున్నప్పుడు. ఈ లింగంలో మనకి కొంతమందికి ఒక వదనం కనపడుతుంది అక్కడ.
పరమేశ్వర వదనం అంటే నుదుటి మీద త్రినేత్రం, రెండు కళ్ళు, ముక్కు, నోరు ఇవి కనపడతాయి స్పష్టంగా. కొంతమందికి పడగెత్తిన నాగం కనపడుతుంది, చాలామందికి నాగం కనపడిందని తెలుస్తుంది. ఇక్కడ మీకు చూస్తే తెలుస్తుంది. నాకైతే అనుభవం, ఆ లింగాన్ని అట్లా చూస్తూ ఉన్నప్పుడు తదేక ధ్యానంతో నాకు అందులో వదనం కనపడింది నాకు పూర్తిగా. ఇది చూసారు కదా, ఇది శ్రీ రాజరాజేశ్వరీదేవి వారి సన్నిధి. మధ్యలో గర్భాలయంలో శ్రీ త్రిపుర తాండేశ్వర స్వామి, కింద ఇటుపక్క భద్రకాళి వీరభద్రులు, ఇటుపక్క వినాయకుడు, కింద ఆ పక్కన అమ్మవారు శ్రీ గంగా బాలా త్రిపుర సుందరీదేవి వారి సన్నిధి. అమ్మవాళ్ళు ఇద్దరు ఎదురు బెదురుగా ఉంటారు. చాలా గొప్ప విశేషం, చాలా అరుదైన ప్రత్యేకత. ఇక్కడ ముఖ్యంగా ఇందాక చెప్పినట్టుగా కాలభైరవ సన్నిధిలో ఉద్యోగ ప్రాప్తి, స్వామివారి సన్నిధిలో అమ్మవారి సన్నిధిలో పట్టుకుని సకల మనోభీష్టాలు, ముఖ్యంగా కళ్యాణం లేదా సంతానం లేకపోతే తప్పనిసరిగా కలుగుతుందని చెప్తారు. స్వామివారి దగ్గర చూడండి, ఒక గొప్ప దర్శనం లభిస్తుంది మనకి. ఆ లింగాన్ని మీరు చూడండి, మీకు ఇక్కడికే స్పష్టంగా కనపడుతుంది. నాగం, పడగెత్తిన నాగం కనపడుతుంది మనకి దాంట్లో మీకు చూస్తే కనుక. చాలా గొప్ప నిర్మాణం, గొప్ప ఆలయం. వెయ్యి సంవత్సరాల పూర్వం నుంచి పూజలు అంటుకు పూజలు అందుకుంటున్నటువంటి శ్రీ త్రిపుర తాండేశ్వర స్వామి, అదేవిధంగా శ్రీ రాజరాజేశ్వరి దేవి, శ్రీ బాల గంగా బాలా త్రిపుర సుందరి అమ్మవార్ల సన్నిధిని దర్శించుకోవడం అన్నది చాలా గొప్ప అదృష్టం, మనందరి పూర్వజన్మ సుకృతం. ఈ ఆలయానికి సమీపంలోనే ఇంకా ఈ గ్రామంలో ఇంకా వెంకటేశ్వర స్వామి ఆలయం ఉందట, శ్రీ రామాలయం ఉంది. కానీ ఇంకొక విశేష ఆలయం గురించి అర్చకుల వారు చెప్తే నేను అక్కడికి వెళ్ళి వెళ్ళాను. ఆ ఆలయం కూడా మీకు చూపిస్తాను. అది వచ్చి శ్రీ వీరభద్ర స్వామి వారి ఆలయం. అది ఈ త్రిపుర తాండేశ్వర స్వామి వారి ఆలయానికి చాలా దగ్గరలోనే ఉంటుంది. మనం అక్కడికి వెళ్తే చాలా గొప్ప నిర్మాణం, అది కూడా తూర్పు ముఖంగానే ఉంటుంది ఆలయం కూడాను. అక్కడ విశేష నిర్మాణాలు ఏం కనపడవు, కానీ సుమారు రెండు వందల యాభై మూడు వందల సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా తెలుస్తోంది. ఇంతకు ముందు ఈ ఆలయంలో ప్రస్తుతం అర్చకులుగా పనిచేస్తున్న వారు ఆరు తరాల పాటు శ్రీ త్రిపుర తాండేశ్వర స్వామి వారి ఆలయంలో అర్చకుల కింద పనిచేశారంట. తర్వాత వివిధ కారణాల వలన వాళ్ళు వేరుగా వెళ్ళిపోయారు. వారు ఆ గతంలో వారి ముత్తాతలు ప్రస్తుతం పనిచే అక్కడ అర్చక స్వామివారిగా ఉన్న ముత్తాత గారు ఈ ఆలయాన్ని నిర్మించారని చెప్తారు. ఇక్కడ ఇది శ్రీ విశ్వేశ్వర వీరభద్ర స్వామి వారి ఆలయం. వీరభద్రుడు దశభుజాలతోటి చాలా గంభీరంగా ప్రశాంత చిత్తంతో కనపడతారు. అది గొప్ప విశేషం. చూడండి, ఇక్కడ చిన్న ఆర్చి ఉంటుంది ఇక్కడ కూడా. ఇవన్నీ అనంతరకాల నిర్మాణాలు. వెనక పక్కన్న ఆలయానికి ఉన్న ముఖమండపం అది కూడా అనంతరకాల నిర్మాణం. సుమారు రెండు వందల సంవత్సరాలని చెప్పారు నాతో. ఎత్తైన ధ్వజస్తంభం, ఒక పక్క వినాయకుడు, ఒక పక్క భద్రకాళి అమ్మవారు ఉంటే మధ్యలో పది చేతుల వీరభద్రస్వామి వారి విగ్రహం ముఖమండపమైన కనపడుతుంది. చూసారు కదా ఎంత చక్కటి. ఈ ఆలయం కూడా చాలా పరిశుభ్రంగాను దేవతా వృక్షాలతోటి పారిజాతం, ఉసిరి, మారేడు ఇలా అన్నీ ఉంటాయి. ఇక్కడ మాత్రం నవగ్రహ మండపం కనపడదు, కానీ ఇక్కడ మనకి నాగ సన్నిధి కనపడుతుంది. పుట్ట శ్రీ కుమారస్వామి వారి సన్నిధి చూడండి. గర్భాలయంలో ఎలా ఉంటారో అదే విధమైనటువంటి మూర్తిని ఇక్కడ ముఖమండపం పైన ఏర్పాటు చేశారు. ఇదంతా కూడా నూతన నిర్మాణాలు. లోపలున్న విమాన గోపురం అంటే మూడు ఆలయాలు మాత్రమే, మూడు సన్నిధులు మాత్రమే పురాతనమైనవి. శ్రీ విశ్వేశ్వర స్వామి వారి లింగం కూడా అనంతర కాలంలో ప్రతిష్ఠించారని చెప్తారు. మనం ప్రదక్షిణా పదంలోకి వెళ్తే మనకి ఇక్కడ చూశారు కదా, దక్షిణామూర్తి గమ్మత్తైన భంగిమలో ఉపస్థితులై ఉంటారు. దక్షిణం పక్కన కింద అర్ధనారీశ్వర రూపం కనపడుతుంది మనకి. పైన చూస్తే ఇంకొక దక్షిణామూర్తి కనపడతారు, వీణాపాణి, వీణ ధరించి. ఆ పైన చూస్తే మనకి ధ్యాన ముద్రలో ఉన్నటువంటి దక్షిణామూర్తి కనపడుతుంది. అంటే మూడు అంచెలలో మనకి మూడు రకాల దక్షిణామూర్తి రూపాన్ని దర్శించుకునే అపూర్వ అవకాశం శ్రీ వీరభద్రస్వామి వారి ఆలయంలో లభిస్తుంది మనకి. చూడండి, ఇక్కడ ఒక రకంగా ఉన్నారు, పైన వీణ ధరించున్నారు, ఆ పైన ధ్యాన ముద్రలో ఉన్నారు, కింద అర్ధనారీశ్వర రూపం స్వామివారిది. ఇక్కడ వినాయకుడి సన్నిధి వెనుక పక్క వినాయకుడు స్థానిక భంగంలో కనపడతారు మనకి. ఇక్కడ పైన కుమారస్వామి వారు కూడా కనపడతారు మనకి. ఇంకో విశేషం ఏంటంటే ఇక్కడ తాండవ గణపతి, అదే నృత్య గణపతి అంటారు కదా, అది అన్నమాట. చాలా గొప్ప శక్తితోటి ఈ ఆలయాలు నిర్మించారంటే ఊహా ఊహ గొప్ప ఊహ. ఒక్కొక్క రూపాన్ని పెడతంలో ఎంతో ఆలోచించి ఎంతో శ్రద్ధతోటి రూపాన్ని ఉంచినట్టు ఇక్కడ చూశారు కదా. సేన గణపతి అయితే కింద కుమారస్వామి వారి రూపం కనపడుతుంది వెనుక పక్క మనకి, గణపతి సన్నిధి వెనుక పక్క. ఇక మనం కొంచెం ముందుకు వెళ్తే వెనుక పక్క మనకి పడమర వైపున పరమేశ్వరుడు కనపడతాడు త్రిశూలధారి కింద. ఆ పైన శివ పరివారం అంటే ఆది దంపతులు ఉపస్థితులు అంటే ఒక పక్క కుమారస్వామి, ఒక పక్క గణపతి నుంచొని ఉంటారు. చూశారు కదా, కింద త్రిశూలధారి, పైన మనకి లింగోద్భవ రూపం కనపడుతుంది, ఆ పైన శ్రీ మహావిష్ణువు కనపడతారు. చాలా గొప్పగా ఉంది నిర్మాణం కూడా, చాలా సంప్రదాయబద్ధంగా. ఇక మనం ఉత్తరం వైపుకి వస్తే ఇక్కడ అర్ధనారీ స్వరూపం కనపడుతుంది చూడండి. గోముఖి పైన ఇక్కడ మనకి శ్రీ చండికేశ్వరుడు కనపడ్డు మనకి. ఇక్కడ కూడా అర్ధనారి అంటే అర్ధనారీ స్వరూపం కాదు, ఇది హరిహర రూపం, శివకేశవ రూపం. చూశారు కదా, ఆ పైన ధ్యాన ముద్రలో ఉన్న పరమేశ్వరుడు కనపడతాడు. ఆ పైన మనకి కనపడితే పైన బ్రహ్మదేవుడు ఉంటాడు చూడండి మనకి. చూశారు కదా, పైన బ్రహ్మదేవుడు, మధ్యలో పరమేశ్వరుడు, మళ్ళా కిందకు వస్తే పరమేశ్వర రూపం కనపడుతుంది. ఇక అమ్మవారి సన్నిధి వెనుక పక్క శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు, విశాఖపట్నం ఉత్తరాంధ్ర ప్రజల ఇష్టదైవం, కింద అమ్మవారు. ఇలా మనం ప్రదక్షిణ పూర్తి చేసుకొని వస్తే వస్తున్న సమయంలోనే మనకి ఆలయ వాయువ్య భాగంలో మనకి నాగ సన్నిధి అంటే పుట్ట ఉంటుంది. అక్కడే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సన్నిధి కూడా మనకు కనపడుతుంది. చూడండి, ఈ రోజుల్లో పుట్ట ఉన్న ఆలయం ఎక్కడా కనపడతలేదు మనకి. ఇక్కడ ఆ భాగ్యం మనకి దక్కుతుంది. గర్భాలయం వైపు చూస్తే చూసారు కదా, ఎదురుగా లోపల మనకి ఎత్తైన విగ్రహ రూపంలో పది చేతులతోటి శ్రీ వీరభద్ర స్వామి వారు, ఆయనకి ఎదురుగా శ్రీ విశ్వేశ్వర స్వామి వారి లింగం మనకు కనపడుతుంది. ఇక గణపతి చూసారు కదా, దక్షిణం పక్క ఉన్నటువంటి సన్నిధిలో గణపతి కనపడతారు. కుడి పక్కకు తిరిగిన తొండంతో ఉంటారు. ఇన్ని వలంపురి వినాయకుడు అంటారు. భక్తుల మనోభీష్టాన్ని అత్యంత శీఘ్రంగా నెరవేర్చడంలో కుడిపక్క తొండం తిరిగిన వినాయకుడిని మించిన వారు లేరంటారు. ఇక మనం ఉత్తరం వైపుకి వస్తే అక్కడ అమ్మవారు శ్రీ భద్రకాళి అమ్మవారు. ఈమెని కళ్యాణ భద్రకాళి అమ్మవారు అంటే అంటే శుభం జరుగుతుంది. అమ్మవారిని ప్రార్థిస్తే వివాహం కానీ, ఉద్యోగం కానీ, ఇంకేదైనా కానీ శుభం కానీ, ఇల్లు కట్టుకోవడం కానీ, ఇలాంటివన్నీ శుభాలు జరుగుతాయి కాబట్టి అమ్మవారిని కళ్యాణ భద్రకాళి అమ్మవారు అంటారు. చూడండి, గర్భాలయంలో స్వామివారు ఎంత దేదీప్యమానంగా సుందరంగా ప్రశాంత వదనంతో దర్శనమిస్తున్నారు శ్రీ వీరభద్రస్వామి. వీరభద్రస్వామి ఆలయాలు చాలా అరుదు మనకి. ఉపాలయం కిందే కనపడుతుంది కానీ ప్రధాన ఆలయంలో స్వామివారు కనపడేది చాలా తక్కువ కనపడుతుంది. ఇక్కడ చూశారు కదా మీరు, నిలువెత్తు రూపం, పది చేతులు, పది రకాల ఆయుధాలు. ఈయన అర్చక స్వామి శ్రీ తాండేశ్వర స్వామి. వీరి గురించి ఇందాక చెప్పుకున్నాను. వీరి పూర్వీకులు అంటే ఆరు తరాలు బట్టి వీరు శ్రీ త్రిపుర తాండేశ్వర స్వామి వారి ఆలయంలో చేశారంట. ఈ ఆలయం వచ్చి విజయవాడ నగరానికి పది కిలోమీటర్ల దూరం లోపలే ఉన్నటువంటి తాడేపల్లిలో ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నమః శివాయ.